హాయ్, నేను శ్రీదేవి. Potlakaaya fry curry, ఇది రైస్లోకి బాగుంటుంది. ఇష్టపడిన వాళ్ళు చపాతీలో కూడా తినొచ్చు. పొట్లకాయ చిన్నవి 3, ఆనియను, వెల్లుల్లి, పొట్లకాయని ఆనియన్ని కట్ చేసి రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి పెద్ద స్పూన్తో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి, కట్ చేసిన ఆనియను, కట్ చేసిన పొట్లకాయ కూడా ఇందులో వేసి మగ్గనివ్వాలి. కట్ చేసి రెడీ చేసుకున్న పొట్లకాయ మొత్తం వేసేసి ఆ ముక్కల్ని పచ్చివాసన పోయే వరకు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసి తర్వాత మూత పెట్టి మగ్గనిస్తూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో అడుగంటకుండా ఫ్రై చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఫ్రై చేస్తూ ఉండాలి, అడుగు మాడిపోకుండా. అడుగంటితే కూర మాడు స్మెల్ వచ్చిందంటే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా మూత పెడుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. మసాలా కోసం పచ్చి కొబ్బరి, వేయించిన పల్లీలు, గార్లిక్, వెల్లుల్లి ఇవి వేసి మిక్సీ వేసుకోవాలి. ఈ Potlakaaya Curry fry అయ్యింది, చాలా వరకు రెడీ అయిపోయింది. దించే ముందు ఈ పొడి వేసి ఒక 10 నిమిషాలు ఈ పొడి కూడా ఫ్రై చేసుకొని పచ్చి కొబ్బరి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని సరిపడినంత కారం, సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి మొత్తం కర్రీలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపడినంత చూసి వేసుకోవాలి. ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని ఈ రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేయటం వలన ఈ పొట్లకాయ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. కర్రీ కూడా ఎక్కువ అవుతుంది. పొట్లకాయలు ఫ్రై చేసినప్పుడు కూర తక్కువ అవుతుంది కాబట్టి మసాలా వేయటం వలన కర్రీ అనేది ఎక్కువ వస్తుంది.